నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం సఖినేటిపల్లి లంక గ్రామానికి చెందిన మార్గాన కొండలరావు గారు, వారి కుమార్తె నీలిమ ఇరవై రెండు సంవత్సరాలు, రెండు సుమారు ఏడు నెలల నుంచి ఆ, బ్లడ్ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారు. వారు ఇప్పుడు వారి కుటుంబస్తులు ఇరవై ఐదు లక్షల వరకు ఖర్చు చేసి వైద్యం చేయించారు. మరలా డాక్టర్లు రెండోసారి సర్జరీ చేయాలనడంతో వారికి మరి ఒక ఇరవై ఐదు టు ముప్పై లక్షలు అవసరమై ఉన్నది. వారు ఇప్పుడు దాతలు సహాయం చేస్తారని ఎదురు చూస్తున్నారు. మా యొక్క స్నేహితులు అందరూ తెలియజేశారు ఈ యొక్క విషయం. దాంతో మా కుటుంబంతో చర్చించినప్పుడు మా అత్తగారితో మాట్లాడటం జరిగింది. ఫలానా వ్యక్తికి ఈ యొక్క ఆ, ఆపరేషన్ అరుదైన వ్యాధి వచ్చింది, క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారని చెప్పినప్పుడు వెంటనే స్పందించి ఆ, చెప్పిన ఒక గంటలోనే వారి యొక్క నా తరపు మన కుటుంబం తరపు కూడా ఇద్దామని చెప్పి గొల్లమందల బాలరత్నం గారు అలాగే రవిప్రసాద్ వారి యొక్క కుటుంబం తరపు నుంచి యాభై వేల రూపాయలు వారి యొక్క యొక్క ఆర్థిక పరిస్థితులను బట్టి ఆ హాస్పిటల్ వైద్య నిమిత్తం యాభై వేల రూపాయలు పంపించడం జరిగింది. ఈ రోజున ఆ, గ్రామ సర్పంచ్ రేపూరు యేసు గారి చేతుల మీదుగా ఈ యొక్క ఆయనకి కొండలరావు గారికి అందిస్తూ ఉన్నాం.
ఒకటి చేయి పట్టుకోమ్మ. అలా అలా.
మిర్చి.